జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఎట్టకేలకు పిఠాపురం నుండి పోటీ చేయబోతున్నాను అని ప్రకటించారు. అయితే ఈ ప్రకటించడానికి ఆయన వెనక ముందు వెనక ముందు ఆలోచించి ఆలోచించి సస్పెన్స్ కంటిన్యూ చేయించి, ఇంత సస్పెన్స్కి కారణం ఏంటి అన్నది ఆయనే వివిధ సందర్భాల్లో చెప్పారు. నేను ఎక్కడి నుండి పోటీ చేస్తాను కనుక ముందే చెబితే జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన గారు అనేది ఏమి ఉండదులే, నేను అంటున్నా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఎంత ఖర్చు పెట్టైనా కూడా ఓడించేస్తారు, అక్కడ కుప్పలు కుప్పలు డబ్బులు కుమ్మరించేస్తారు, అభివృద్ధి పేరుతో ప్రభుత్వం నిధులన్నీ ఇక్కడికే తెస్తారు, అందుకని చెప్పి ముందే చెప్పడం లేదు అని ఎన్నికల షెడ్యూల్ మరికొన్ని గంటల్లో రాబోతుంది అనంగా పవన్ కళ్యాణ్ అయితే తన నియోజకవర్గాన్ని ప్రకటించారు. మొత్తం మీద పిఠాపురం నుండి పోటీ చేస్తాను అని. అలా పవన్ కళ్యాణ్ పిఠాపురం నుండి పోటీ చేస్తాను అని చెప్పి ప్రకటించగానే పవన్ కళ్యాణ్ని ప్రాణానికి ప్రాణంగా, ఓ ఇష్టానికి ఇష్టంగా, ఇంకా అభిమానానికి అభిమానంగా, ఇంకా ఎన్ని పదాలుంటే మీలో మంచి ప్రేమికులు దాగి ఉంటే కావలసినంత కవిత్వం రాసుకోండి. ఆ కవిత్వంలో ఉన్న గాఢత కంటే ఎక్కువగా ప్రేమించే రామ్ గోపాల్ వర్మ రామ్ గోపాల్ వర్మ ట్విట్టర్ వేదికగా ఒక ప్రకటన చేశారు. సడన్గా ఒక నిర్ణయం తీసుకున్నా, నేను పిఠాపురం నుండి నేను బరిలోకి దిగబోతున్నాను అని. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మీద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ పోటీ చేస్తారట. మరి ఇండిపెండెంట్గా చేస్తారో, లేకపోతే కేఏ పాల్ పార్టీ నుంచి చేస్తారో, లేకపోతే ఇంకా ఈ మధ్య చూసా అదేంటో కానీ కొందరి దొంగలకు హంతకులకు రకరకాల వ్యక్తులకు కండువాలు కప్పుకుంటూ ఒక పార్టీ ఆయనండు, మరి అటువంటి దానిల తరపున పోటీ చేస్తారో తెలియదు. కానీ రామ్ గోపాల్ వర్మ లేకుంటే అన్న ఫ్రెండ్లీ కాంటెస్ట్ అని తెలుగుదేశం పార్టీ నుంచి ఏమైనా బీఫామ్ తీసుకొని ఏమో, ఇప్పుడు ఫ్రెండ్లీ కాంటెస్ట్ ఉంటాయి, మీరు చూడండి ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ బీఫామ్లు జనసేన వాళ్ళు పోటీ చేసే చోట కనీసం ఒక ట్రెండ్ అయినా ఉంటాయి, మీరు మార్క్ my words. అట్లా బేసిక్గా రామ్ గోపాల్ వర్మకి చంద్రబాబు గారు అన్నా కానీ విపరీతమైన అభిమానం కాబట్టి ఏమైనా టీడీపీ నుంచి బీఫామ్ తీసుకుని ఏమైనా కనుక పిఠాపురంలో పోటీ చేస్తారేమో తెలియదు. మొత్తం మీద అయితే పవన్ కళ్యాణ్ మీద రామ్ గోపాల్ వర్మ పోటీ చేయబోతున్నారట. బట్ నాకు అనిపిస్తుంది ఇదేమైనా కనుక సీరియస్గా పోటీ అనో లేకపోతే ఇంకేదైనా కనుక వార్ అని చెప్పి అనుకుంటే అట్లా అట్లా కుదరదు. రామ్ గోపాల్ వర్మకు ఉన్నటువంటి అంచెలంచెల ప్రేమను పవన్ కళ్యాణ్ మీద పోటీ చేస్తాను అని చెప్పి ప్రకటించడం ద్వారా ఈ విధంగా తన లవ్ ఎక్స్ప్రెస్ చేస్తున్నానని చెప్పి నాకు అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపిస్తుందో నాకైతే పెద్ద తెలియదు కానీ అండి, నాకైతే ఈ విధంగా అనిపిస్తుంది. మరి ఎందుకు రామ్ గోపాల్ వర్మ ఏ పార్టీ తరఫున పోటీ చేస్తావు అబ్బా స్వామి? ఏ పార్టీ తరఫున పోటీ చేస్తావు? చెయ్యి, మొత్తం మీద దేని నుంచైనా చెయ్యి, లేదంటే ఇండిపెండెంట్గానే చెయ్యి. You have every right to contest of course. But అదే నాకైతే చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంది ఏ పార్టీ నుంచి చేస్తారు అని. రామ్ గోపాల్ వర్మ పోటీ చేస్తాడు, ప్రకటన అయితే చేశాడు అబ్బా, ప్రకటన అయితే చేశాడు పోటీ చేస్తాను అని. సరే, ఆయన మాట ఎందుకు కాదనాలి, పోయి పోటీ చేయి అబ్బా స్వామి. లే లేదంటే జాతీయ జనసేన పార్టీ అని ఒకటి ఉంది కదా, ఏదో ఇంకో జనసేన పేరుతో ఇంకో పార్టీ ఉంది, దాని తరపున పోటీ చేయి. మీ నువ్వు మీరు ఈయన రామ్ గోపాల్ వర్మ ప్రేమించి పవన్ కళ్యాణ్ ఏమో జనసేన పార్టీ, పవన్ కళ్యాణ్ ప్రేమికుడు రామ్ గోపాల్ వర్మ ఏమో ఇంక ఇలా ఏమంటారు జాతీయ జనసేన. అబ్బా పేర్లు కూడా భలే మ్యాచ్ అయిపోతాయి. చెయ్యండి చేయండి అబ్బా, మేము చూస్తూ ఉంటాం మంచి ఎంటర్టైన్మెంట్.